Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ మనకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరిగిందనమాట. ఈ డబ్బులు అనేది ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసేసింది. మరి డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా మనకు డబ్బులు జమ కానటువంటి రైతులు అయితే ఉన్నారు. అంటే శనివారం రోజునే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసినా కూడా ఇక్కడ డబ్బులు ఇంకా పడకపోవడానికి కారణాలు కనుక చూస్తే, ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే కొంతమందికి ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మనకి ఒక డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలి అంటే ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఈరోజు ఏ జిల్లాల వారికి పడతాయి ఇరవై విడత డబ్బులు, మరి ఏ జిల్లాల వారికి డబ్బులు రాదు, ఎవరికి ఏ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు వేస్తాను, ఏ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు పడినటువంటి వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని వేగంగా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారమే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇరవై విడత కింద రైతులకు ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి కేంద్ర ప్రభుత్వం మేము డబ్బులు అయితే వేసేసాం, మరి మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. మరి చాలామంది రైతులకు అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా ఇంకా డబ్బులు పడలేదు. మరి ఇట్లా అన్నీ కరెక్ట్గా ఉండి ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు అయితే కనుక కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మీకు అన్ని అర్హతలు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే జమ అయిపోతాయి అన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం డబ్బులు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రాలేదని చెప్పేసి ఏపీలో రైతులు చెప్తూ ఉంటే, మరి నిన్ననే కాబట్టి డబ్బులు విడుదల చేసింది, డబ్బుల విడుదలకు మరి కాస్త సమయం పడుతుంది కాబట్టి మనకు మీరు వెయిట్ చేయండి, డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. అన్ని అర్హతలు ఉండాలి. అన్ని అర్హతలు అంటే మీరు ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా మీరు జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి జాబితాలో పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైనట్టే అనమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ జాబితాలో పేర్లు ఉంటే కనుక మీకు ఆటోమేటిక్గా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు వచ్చేస్తాయి. మరి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు పీఎం కిసాన్ కింద ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయంటే ఆటోమేటిక్గా మీకు ఈ డబ్బులు కూడా విడుదలైపోతాయి, మీకు ఎటువంటి సమస్య లేదు. మీకు ఈ డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం కూడా ఉంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో రైతులకు ఏడు వేల రూపాయలు వస్తే మన తెలంగాణలోని రైతులకు పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి ఏపీలో ఉన్న రైతులైతే. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆల్రెడీ రెండు వేల రూపాయలు జమ అవుతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డబ్బులు విడుదల చేసేసింది కాబట్టి మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందించింది, మీకు ఎటువంటి సమస్య లేదు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు ఇక్కడ. కాబట్టి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఒకసారి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి.
డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు, ఒకసారి చెక్ చేసుకోండి.
పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను
అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.